దోస గింజలు, తర్బూజ్ గింజలతో పొడి అన్నంలోకి కలుపుకొని తినే పౌడర్ని ఎండుమిరపకాయలు వేసి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో తర్బూజ్ గింజలు, దోస గింజలు, గుమ్మడికాయ గింజలు, అన్ని గింజల్ని ఎండబెట్టి వేయించి పౌడర్ని టేస్టీ అయిన పౌడర్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇంకా ఈ పౌడరు వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ముద్ద జారిపోతుంది, కరిగిపోయినట్టే ఉంటుంది అన్నంలోకి. ఇది అసలు తింటే టేస్ట్ మర్చిపోరు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది తర్బూజ్, మస్క్ మిలన్ అంటారు. రెడ్ది కాకుండా తెల్ల పండు ఉంటుంది కదా, ఆ పండుని కడిగేసి మామూలు ఫస్ట్ ఎండకు పెట్టుకొని తర్వాత ఒక 2-3 కాయల గింజలు అయినాక కడిగేసుకోవాలి. బాగా ఈ గింజల్ని కడిగేసి ఎండకు పెట్టాలి. ఇలా ఎప్పటికప్పుడు కడిగేసి ఎండబెట్టుకొని డబ్బాలు స్టోర్ అయ్యాక, ఎక్కువ గింజలు అయ్యాక ఇలా మళ్ళీ ఒకసారి కడిగి ఎండకు పెట్టుకోవాలి. మళ్ళీ ఒక 2 డేస్ ఎండకు పెడితే పొడి పొడిగా అయిపోతాయి. ఈ గింజలన్నిటిని ఇప్పుడు మొత్తం ఎండిపోయాయి కదా, వీటిని బాగా ఎండినాక ఇలా అయ్యాయి చూడండి, పొల్లు పొల్లుగా. వీటిని వేయించుకుందాం. ఈ గింజల్ని ఇప్పుడు బాగా వేయించుకోవాలి. పొయ్యి మీద నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని అటు ఇటు కలుపుతూ వేయించుకోవాలి. చిట్పట్ చిట్పట్ అని నువ్వులు వేయించినట్టే ఉంటాయి. పట్ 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 అంటున్నాయి. బాగా కలుపుతుండాలి అప్పుడు, లేకపోతే కింది వేగుతాయి, పై వేగకుండా ఉంటాయి. ఇప్పుడు అదే ప్యాన్లో కొన్ని పల్లీలు వేయించుకోవాలి. తర్వాత నువ్వులను వేయించుకోవాలి. కొన్ని నువ్వులను కూడా వేయించుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఎండుమిర్చి ఒక 20 ఎండుమిరపకాయల వరకు తీసుకున్నాము. వీటిని కూడా నూనె వేయకుండానే వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత కొంచెం నలుపు రంగులోకి వస్తాయి చూడండి. ఎండు కొబ్బరిని కూడా కట్ చేసి పెట్టుకోవాలి.
ఇవి చల్లారినాయి ఎండుమిరపకాయలు వేయించి పెట్టుకున్నాం కదా, గింజలు కూడా చల్లారాయి. వేడి వేస్తే మిక్సీ రాదు కదా. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని గింజలు వేసేసుకున్నాను, ఎండుమిర్చి వేసేసుకున్నాను. అందులోకి కొన్ని నువ్వులు, కొన్ని ఎల్లిపాయలు వేసుకున్నాను, కొన్ని పల్లీలు, కొన్ని నువ్వులు, చింతపండు కడగొద్దు, అలానే వేసేసుకోవాలి. దొడ్డుప్పు రుచికి సరిపడు, జీలకర్ర ఒక స్పూను వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని జల్లెడ పట్టుకోవాలి. సన్న పొడి వస్తుంది కిందికి, పైన పొట్టుతో ఉన్న పొడి వస్తుంది. ఈ పొట్టుది కూడా కావాలంటే మనం కర్రీస్లో వేసుకోవచ్చు. ఈ కింద ఉన్న పొడేమో అన్నంలో కలుపుకొని తింటే బాగుంటుంది. ఇవి రెండు నేను ఒక సీసాలోకి తీసి పెట్టాను.